చెబుతూ ఉంటాడండి. దీంతో పాటు సరే ఆయన భాషలో చెప్పాలంటే ఇందాకేంది ఆయనతో భారతం అంట, మేము మాట్లాడితేనేమో భారతం అంట, వాళ్ళు మాట్లాడితే ఏదో చెబుతారు. ఆ భారతం ఏదో ఒకసారి వినిపిస్తే ఆయన మాట్లాడిన భాష ఏదో, ఆ భారతం ఏందో ప్రతి అబద్ధాలు. ఇంతసేపు ఉన్న మసిబూసి మారేడుగాయ చేయటం తప్ప వాస్తవాలు. నువ్వు రా ఫీల్డ్ మీదకి రా, అక్కడ ఆ గ్రామంలో విచారించు, ఆ గ్రామస్తులను చెప్పనండి. ఇప్పుడు ఈ చెప్పినట్టు సర్పంచ్ గారు చెప్పినట్టు కానీ వాళ్ళు చెప్పినట్టుగా చెప్పారు.
ఏంద్రా నువ్వు ఇచ్చేది అంటారు నా సుల్లా తీసేది, నా సుల్లా తీసేది. ఏంద్రా నా కొడకలారా, రేపు దానికి మాట్లాడండి. ఏది పడితే అదే మాట్లాడతాను. నేను నిన్ను తన్నితే ఆడపోయి పడతావు. నువ్వెంతరా నువ్వు ఆడతాను కాడి మగోడు అయితే, మగోడు అయితే నీ రొమ్ములు పగల తంతా చేసుకున్నారా? ఏంద్రా మీరు చేసే 100 సార్లు అంట, నేను 400 సార్లు అంటా. నా తొండ వేల కొట్టు నువ్వు, నా తొండ వేల కొట్టు నువ్వు.
చూశారుగా భాష.
ప్రపంచం మొత్తం చూసింది.
ఇప్పుడు అట్లా కాదయ్యా, మరి ఆ భాష తెలుసుకోవాలి. ఏంది ఆ భాష? 70 సంవత్సరాల వయసు వచ్చింది, గౌరవంగా ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి వ్యక్తి ఈ విధంగా భాష మాట్లాడతా, పైగా యువతల వ్యక్తుల మీద, టీడీపీ మీదనో నాయకుల మీదనో గౌరవ శాసనసభ్యుడి మీదనో ఏదో ఏదో మాట్లాడితే చీఫ్ విప్ అంటారు. నిజమే చీఫ్ విప్ ఏనాయా, మేము కూడా చెప్తున్నాం, కాంత కొంత నాకు కూడా చిన్న అనుభవం ఉంది, క్యాబినెట్ ర్యాంక్ అది. ముఖ్యమంత్రి అనుకుంటాడు. ఆనాడు రాజకుమార్ చేసింది ఈరోజు ఆంజనేయులు గారు చేస్తున్నాడు. చీఫ్ విప్ పదవి ఏమంటే క్యాబినెట్ ర్యాంక్, అసెంబ్లీలో రెండవ స్థానంలో కూర్చొని ఉంటాడు, అసెంబ్లీని మొత్తం మానిటరింగ్ చేస్తూ ఉంటాడు. తప్పనిసరిగా ఆయన మాట్లాడేటప్పుడు ప్రభుత్వ విధానాన్ని చెబుతాడు, ప్రతిపక్ష విధానాన్ని కూడా చెబుతాడు. నీకు ఆ స్థాయి అంటాడు ఏంటి? స్థాయి లేక జీవి ఆంజనేయులు గారికి స్థాయి లేక ఎవరుకున్నట్టు స్థాయి? క్యాబినెట్ ర్యాంకులో ఉన్నటువంటి ప్రభుత్వ చీఫ్ విప్ స్థాయి లేదా? అంటే మీరు శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు మీరు ఎన్ని పర్యాయాలు చంద్రబాబు నాయుడు గారి గురించి, లోకేష్ గారి గురించి ఎన్ని మాటలు మాట్లాడారండి, ఎన్ని బూతులు మాట్లాడారు?
మోడీ గారు.
కోడెల శివప్రసాద్ గారి గురించి ఏం మాట్లాడారు, మోడీ గారి గురించి ఏం మాట్లాడారు? అవన్నీ రికార్డులు ఉన్నాయి. మీరు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చంద్రబాబు గారి గురించి, లోకేష్ గారి గురించి, పవన్ కళ్యాణ్ గారి గురించి, మోడీ గారి గురించి మాట్లాడితేనేమో తప్పులేదు. ఈరోజు క్యాబినెట్ హోదాలో ఉన్నటువంటి జీవి ఆంజనేయులు గారు ప్రభుత్వ విధానాన్ని చెప్పుకుంటూ, టీడీపీ విధానాన్ని చెప్పుకుంటూ గతంలో ప్రతిపక్షం చేసినటువంటి వారి పాత్ర గురించి, అటు జగన్మోహన్ రెడ్డి గారి గురించి కావచ్చు, లేకపోతే ఆ ప్రభుత్వ విధానాన్ని గురించి మాట్లాడితే నీ స్థాయి ఇది అంటారేంటి? ఎవరి స్థాయి ఏంది ప్రజలకు తెలియదా? క్యాబినెట్ ర్యాంక్ ఉన్నటువంటి వ్యక్తిని పట్టుకుని నీ స్థాయి అంటే ఏంటి? కాబట్టి ఇవన్నీ మాట్లాడేటప్పుడు ఒకటి రెండు పర్యాయాలు వెనక ముందు చూసుకొని మాట్లాడితే గౌరవం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.